ఆడ ఇల్లు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పార్క్ అయితే వచ్చినాము. ఇక్కడ ఏదో సాంగ్స్ కూడా వస్తున్నాయి. ఆ, చూడండి, వాటర్ అంతా చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది అయితే పార్క్ పార్క్ కి మంచిగా వాకింగ్ చేయడానికి అయితే వస్తారు. అక్కడ చూడండి, పైన హెలికాప్టర్ పోతుంది. అయ్యయ్యో, వెళ్ళిపోయింది కనపడలా. ఇక్కడ ఈ కార్లు, బైక్స్ అంతా కూడా వాకింగ్ అయితే వచ్చినాయి. వాకింగ్ వచ్చినాయా ఏంటి? కార్లు బైకులు అంటే కార్లు బైకుల్లో వచ్చినారు. వాకింగ్ కార్లు బైకులు రాలేదు. ఏదో మెంటల్ గా మాట్లాడుతున్నాను, మైండ్ డిస్టర్బెన్స్. ఓయ్ నువ్వే సన్న కుక్క పిల్ల. ఇక్కడ చూడండి, ఈ చెరువులో వాటర్ పైన పాలకూర లాగా వచ్చింది చూడండి. కానీ పాలకూర కాదు ఇది, ఏదో చెత్త చెత్త చెట్లు అన్నమాట. గొబ్బు చెట్లు మొత్తం పాలకూర లాగా ఉన్నాయి.
వీటి వల్ల
చూస్తారు చూడడానికి వాటర్ వాటర్ పైన వచ్చింది. చాలా బాగుంది అసలు చూడడానికి.
వీటి వల్ల చేపలు చచ్చిపోయినాయి కొన్ని.
అక్కడ చూడండి, అక్కడైతే లేదు, ఇక్కడ మాత్రం వచ్చింది ఇలా.
అది క్లీన్ చేసింది.
ఇక్కడ చూడండి, చాలా మంది వచ్చినారు వాకింగ్ కి. ఈవినింగ్ అయ్యేపాటికి ఖచ్చితంగా ఈ పార్క్ కి అయితే ప్రతి ఒక్కరు వస్తారు. ఎప్పుడెప్పుడు వస్తారు ఈ పార్క్ కి? ఈవినింగ్ టైంలో వస్తారు. ఓన్లీ సాటర్డే సండే ఎక్కువ వస్తారు. ఇంకా డైలీ రొటీన్ గా అయితే ఈవినింగ్ టైంలో వస్తారు. మార్నింగ్ అయితే అంత రాలేదు. మార్నింగ్ అందరికీ డ్యూటీలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఫ్రీగా. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అన్నమాట.
ఈడ చెట్లు మేమే నాటింది ఐదో క్లాస్
ఇది ఇది గేట్, ఈ లోపలికి పార్క్కి వెళ్ళడానికి మెయిన్ గేట్ అన్నమాట, ఎంట్రన్స్. అండ్ తర్వాత ఇదంతా తిరగచ్చు. ఇక్కడ ఒక పెద్ద విలేజ్, చిన్న విలేజ్ కూడా ఉంది ఈ పక్క. అటు సైడ్ మొత్తం సిటీ లాగా చాలా బాగుంటది. చూడండి, వెహికల్స్ మొత్తం ఇలా పార్క్ లో ఎంజాయ్ చేయడానికి చాలా మంది ఇలా వచ్చారు. మా చిట్టిగాడు ఎంజాయ్ బాగా చేస్తున్నాడు.
కానీ ఆట ఆడుకునేది అక్క.
మళ్ళీ వద్దాం, ఆడ ప్రాణీలు ఉన్నాయంటే చూసేసి తర్వాత వద్దాం, సరేనా? ఓకేనా?
కుక్కు పిల్లలు ఆడుకుంటా.
కుక్క పిల్ల వెళ్తానా? సరే సరే. అసలు ఇక్కడ బోర్లు వేస్తున్నారు వాటర్ కోసం. ఈ బోర్లు సుమారుగా ఒక పది రోజులు ఇంకా వేస్తూనే ఉన్నారు. అవి ఏ బీరకాయ తోట, ఇక్కడ బీరకాయ తోటలు అండ్ గ్రేప్స్ తోటలు చాలా బాగుంటాయి. బిల్డింగ్ అండ్ ఇక్కడ వచ్చి గోబీ తోట ఉంది చూడండి ఆడ అటు సైడ్.
ముందర చెప్పు.
ఇక్కడ చూడండి, పంట పొలాలు భయంకరంగా బాగా పెడతారు. నిజంగా మన విలేజ్, మన ఆంధ్రాలో కంటే బెంగళూరులో పంటలు చాలా బాగా పెడతారు.
గోబీ పువ్వు
అన్ని రకాలు కూరగాయలు కానీ అండ్ ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ చాలా బాగా. అరే వరే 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 చూడండి ఎంత బాగున్నాయో, చూసారు కదా. పూల తోట కూడా ఇక్కడే ఉంది, రోజా పూల తోట. అక్కడే కుక్కలు, డాగీస్, ప్రాణీలు ఉంటాయంట. చూద్దాం.
ట్రైనింగ్.
ట్రైనింగ్ ట్రైనింగ్ ఇస్తారా? ఆవులకు గడ్డి. డాగు ట్రైనింగ్ స్కూల్ అంట డాగ్స్ కి. ఇంకా లోపలికి వెళ్ళొచ్చలేదు తెలీదు, డాగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ హోటల్ కూడా ఉంది చూడండి. లోపల అయితే డాగ్స్ ట్రైనింగ్ ఇచ్చే స్కూల్ అయితే ఉంది. ఇక్కడ బోర్డు కూడా వేశారు. సో ఎవరికైనా అవసరం అయితే ఈ నెంబర్కి కాల్ చేయండి.
డాగ్స్ స్కూల్ ఇక్కడైతే ఉంది. లోపల ఉన్నాయి, మరి లోపలికి వెళ్ళొచ్చో లేదో తెలీదు, చూద్దాం. మా హర్ష అయితే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి అడుగుతున్నాడు, లోపలికి ఎంట్రీ అంటే లోపలికి పంపిస్తారా ఏమన్నా అరుస్తారా అనేసి.
ఎవరేమనరా?
అండ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది దాని పక్కనే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇది ఒక రకమైన తులసి మొక్కలు అనమాట. సో ఈ తులసి మొక్కలు వచ్చేసి ఇక తోటలాగా మొత్తం పెట్టేశారు. ఇక్కడ ఏంటంటే ఇది పూజకైతే ఉపయోగిస్తారు చాలా వరకు. పూజకి కొంచెం ఔషధాలు కొన్ని ఏమన్నా ఔషధాలు అయితే ప్రయోగ చేస్తూ ఉంటారనమాట. సో దానిపైన కూడా ఇవైతే మార్కెట్కి వేసి అమ్ముతారు. ఇక ఇదైతే స్మెల్ అయితే మామూలుగా లేదు, గమగమ గమ స్మెల్ సూపర్గా వస్తుంది. నాకైతే భలే నచ్చిందబ్బా. దీన్ని దేనికి ఉపయోగిస్తారో మీరైతే చెప్పండి. ఇక ఇక్కడైతే పూజలకి ఇంకా కొన్ని ఔషధాలకి అయితే పంపిస్తారనమాట. సో అందుకోసమే ఇలా తోటలాగా వేశారు. ఇక్కడ యాడ చూసినా సాంగ్సే వస్తున్నాయి. మరి నా వీడియో ఏమైపోతుందో నాకు తెలియదబ్బా. వీడియో తీసుకొచ్చా తీసుకొచ్చా పుటి పుటి హాయ్
కుక్కలు తెలుసు.
Park light. ఈ శంకుపూలు ఈ శంకుపూలు ఏదానికి వాడతారు ఇవి.
శంకుపూల.
ఆ పూలు ఆ పూలు అవి ఉడకబెట్టుకుని వాటర్ తాగుతారు. నిమ్మ చెట్ల, ఈ నిమ్మ చెట్టు చచ్చాలా బతకాలని ఉన్నట్లుంది. మొత్తం ఆకులంతా వాడిపోయినట్టు. ఈ రోజే దీని ముఖం మీద వాటర్ పోసినట్టున్నారు,
ఇదిగో
అందుకే ఇది ఇలా వాడిపి మళ్ళీ బతికినట్టుంది. నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయలు కనిపిస్తే సేమ్ ఆకుల్లాగే ఉన్నాయి.
టొమాటో చెట్టు,
నిమ్మకాయ చెట్టు నిండుగా ఉన్నాయి.
టొమాటో చెట్టు.
డాగీస్ హౌస్.
హౌస్.
అబ్బబ్బా, అరే వరే వరే చూడండి ఇక్కడ ఎంత బాగుంటాయి. మేమైతే చూడడానికి వచ్చినాము. డాగీలు చూడండి, ఎండ లాగేస్తే ఏమో తెలీదు. కుక్కల సౌండ్ వినపడుతూ ఉంటుంది మీకు ఆల్రెడీ.
ఇదిగో ఇక్కడ ఒక్కొక్క కుక్క కనిపిస్తుంది.
అమ్మా ఈడుంది స్వామి, టైగర్ ఉన్నట్టుంది దేవుడా. చిన్న కుక్క ఇది. వదిలే వరే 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 వరే.
కుక్క తెలుసామా?
ఏం కుక్క?
అది మంచు కొండల దగ్గర ఉంటుంది ఆ కుక్క.
అవునా?
బ్లాక్ గాల్వీడ్లో
ఇది ఏం మొక్క ఒకసారి కామెంట్ చేయండి, నాకైతే తెలియట్లేదు ఈ మొక్క పేరు. వీళ్ళు ఏందో సన్ఫ్లవర్ అంటున్నారు. ఏందబ్బా సన్ఫ్లవర్? మామిడి చెట్టు ఉందిడా, మామిడి చెట్టు.
మామిడి ఒక మామిడికాయ కూడా కొనాల.
ఊరికెళ్ళు, ఊర్లో చిక్కితే తోటలు.
ఇక్కడ
ఆ చెట్టు లోపల
ఊరు నాయన ఈ కుక్కలు గోలేంద్ర బాబా. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుంటాయో. కొత్త కుక్కలు చూస్తే ఇలా సౌండ్ చేస్తాయి అవి. కొత్త కుక్కలు భలే ఉన్నాయి. వీడియో తిను బెయ్ మా చిట్టుగానే కరసండి. గుర్రాలున్నాయా?
పోదాం దగ్గర. ఇది దూరంగా స్టార్ట్ చేస్తుంది.
వరే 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 ఎంత బాగుంది. ఎవరి కొరికేస్తావరే వచ్చాడు.
ఇదే
వరేవా
మా ఎంత చిన్న కుక్క చూడు అక్కడ.
No, they all uh, therapy dogs.
Horse horse Nani video దిగుటి, నేను పట్టుకుంటే.
వాళ్ళ గడ్డి తింటాయమా? ఇది ముట్టినేస్తాను లేదు అసలు నిన్ను. అదేం సౌండ్ చేస్తాను అయ్యే.
Hi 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 hi. పొట్టి నువ్వు నిలబడుకో, ఏమందో నేను వీడియో తీసాను ఫోటో. ఎల్లు, ఏం కాదు పో, ఏమందో. మా చిట్టి భయపడుతున్నాడు అది. ఇక్కడ సాకేవా
అది ఆవు అన్నారు. కుక్క పిల్లలే లేవు అసలు.
పాపం ఏదైనా ఫోటో
ఏంటి బాలే అందరా. ఎంత మాత్రం తన్ తన్నేస్తుంది ఇది.
నీకు తెలుసా?
ఉమ్, తంతుంది ఇట్లా.
మరి మా పాపం ఏం తింటుంది ఫుడ్ మరి నాకు తెలియకపోయినా. బంగారులు మీరు ఏం తింటారు?
అనవసరంగా నన్ను భయపెడుతుంది.
జుట్టు బాగుంది, జుట్టు కళ్ళలోకి వస్తుందంటారా? జుట్టు.
దాన్ని దూగేది.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా గుర్రాన్ని ఇక్కడ చూస్తే ఎంత బాగుంది.
మామా.
ఇక్కడ వచ్చేసి గుర్రాలకు మేత అంట అండి. సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను. వాళ్ళైతే అక్కడ హిందీ వాళ్ళు ఉన్నారు, వాటిని చూసుకునే వాళ్ళు. సో ఇవంతా horse riding అన్నమాట. ఇవంతా రైడింగ్కి అయితే పెట్టుకున్నారు. ఇవి వాటి గుర్రాలు తినే ఫుడ్ అన్నమాట. ఇవేంటో నాకు అర్థం కాలేదు, సో మీకు అర్థమైతే కమెంట్ చేయండి. సో ఆ ఫుడ్ అయితే నేను చూపిస్తున్నాను. అక్కడ హిందీ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాటిని చూసుకునే వాళ్ళు. చూడండి, ఇంకా రైడింగ్కి వచ్చినప్పుడు ఈ బెల్ట్లు ఇవంతా వేస్తారనమాట. సో అందుకైతే ఆయన్ని అడుగుతున్నాను నేను, ఇంకా రైడింగ్కి ఎంత ఏంటి అనేసి అడుగుతున్నాను. అందుకు డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి తీసుకొచ్చి నిలబెట్టాడు. ఈయన ఏం చెప్తాడో వినండి.
Horse riding ना, हाँ, तो किसको सीखना है?
नहीं नहीं पूछ रहे थे सर।
तो पैकेजेस फिफ्टीन थाउजेंड स्टार्ट होता है। टू पॉइंट हाँ, फिफ्टीन थाउजेंड में ten classes,
पैकेज फिफ्टीन थाउजेंड मतलब कितना दिन के लिए? Ten thousand, ten days
ten days. Then twenty five thousand में है one month fifteen classes.
starting fifteen
हाँ, starting fifteen thousand, then two point five lakhs तक है।
thousand.
इनको सिखाना है क्या?
<laughs> उनका इंटरेस्ट है तो सिखाएगा। मैं तो मेरे को हाथ साइड पता नहीं, मैं तो उसको क्या खाएगा देखने से थोड़ा <laughs> भैया को पता क्या खाएगा।
हाँ,
नेक्स्ट टाइम आने से लेके आ सकते हैं।
कैरेट कैरेट लेके आना, कैरेट और कुकुम्बर, खीरा।
हम क्या कुकुम्बर खीरा, ओ खीरा खाता है अभी इधर पास में नहीं मिलेगा, मैं नेक्स्ट टाइम आता पक्का लेके आएंगे।
आ जाओ।
ఈ కుక్కలకి అండ్ గుర్రాలకి మొత్తానికి ఆయనే హెడ్ అనమాట. సో ప్రతిదానికి సో ఫిఫ్టీన్ థౌజండ్కి టెన్ క్లాసెస్ అంటండి. సో వన్ మంత్ ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఐదు లక్షల వరకు అయితే ఉన్నాయంట. సో ఇంక దాన్ని బట్టి అయితే వాళ్ళ క్లాసెస్ అయితే తీసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక నేనైతే అక్కడి నుంచి అయితే కనుక్కొని కనుక్కొని వచ్చేసాను.